విశాఖపట్నం అంటే ముందుగా అందరికీ గుర్తొచ్చేది అందమైన సాగర తీరం. నురగలు కక్కుతూ ఉవ్వెత్తున ఎగుసుపడే సముద్రం అందాలను చూసేందుకు ఇక్కడికి ఎక్కడి నుండో పర్యాటకులు వస్తుంటారు. అలా వస్తున్న పర్యాటకుల భద్రత గురించి ప్రభుత్వం ఎంత మేర ఆలోచిస్తుంది అన్న ప్రశ్నకు సమాధానం చెప్పడం కాస్త కష్టమే. కోతకు గురవుతున్న ముఖ్యమైన ప్రాంతాల్లో ఒకటైన సీపెరల్ బీచ్ పరిస్థితిని మా ప్రతినిధి ప్రసాద్ అందిస్తారు.
పర్యాటక ప్రాంతంగా దినదినాభివృద్ధి చెందుతున్నటువంటి మహావిశాఖ నగరానికి మణిహారంగా ఉన్నటువంటి విశాఖ సాగర తీరం పరిస్థితి ఏ విధంగా ఉంది అన్న విషయం ఒక ప్రత్యేక దృష్టి సారిస్తే కనుక అధోగతి పాలవుతుందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అయితే కనుక మనం నోవోటెల్ ఆపోజిట్లో ఉన్నటువంటి సీ ప్యారల్ దగ్గర ఉన్నాము. సీ ప్యారల్ పరిస్థితి ఏ విధంగా, ఆ రిటర్నింగ్ వాల్ ఏ విధంగా నేల కొరిగిందనే విషయం చూస్తే కనుక ఎవరైనా సరే అబ్బురపోవాల్సిన నేపథ్యం కనిపిస్తుంది. ఎందుకంటే ఆ రిటర్నింగ్ వాల్ చాలా స్ట్రాంగ్గా నిర్మించాల్సిన రిటర్నింగ్ వాల్ ఈరోజు ఇటువంటి పరిస్థితిలో కూలిపోయినప్పటికీ కూడా ఏ ఒక్కరు కూడా పట్టించుకోని నేపథ్యం స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పటికే పర్యాటకులు కూడా భారీ సంఖ్యలో దేశ విదేశాల నుంచి, అదేవిధంగా ఇతర ప్రాంతాల నుంచి కూడా ఎక్కువగా పర్యాటకులు వచ్చే ప్రాంతంగా ఈ సీ ప్యారల్ కనిపిస్తుంది. ఎందుకంటే సిటిజన్సే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి ఈ పర్యాటకులు కూడా ఎక్కువగా ఇక్కడికి వచ్చి సేద తీరుతుంటారు. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ సముద్రం సంబంధించినటువంటి అందాలను కూడా చూస్తూ ఆనందిస్తున్న పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి రిటర్నింగ్ వాల్స్ ఎంత స్ట్రాంగ్గా నిర్మించాలా అన్న విషయం మీద అయితే కనుక అధికారులు ప్రత్యేక దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంతేకాకుండా ప్రజెంట్ ఇది నేల కొరిగి వారం పైగా అవుతున్నప్పుడు కూడా ఏ ఒక్కరు కూడా ఇటువైపు అధికారులు తొంగి చూడకపోగా అసలు భద్రత దృష్ట్యా అయితే కనుక ఏ ఒక్కరు కూడా ఇటుకాసి తొంగి చూడని పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఒక థ్రెడ్డింగ్ మాత్రమే ఏర్పాటు చేసి హెచ్చరిక బోర్డు పెట్టారు. ఒకే ఒక మార్కెట్ ఏర్పాటు చేసి ఇక్కడ ప్రమాద హెచ్చరిక బోర్డు ఏర్పాటు చేశారు తప్ప ఏ ఒక్కరు ఒక సెక్యూరిటీ గార్డు ఇక్కడ ఏర్పాటు చేసి ఇక్కడ వస్తున్న పర్యాటకులు ఏమైందని తొంగి చూడకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్న ప్రయోజనం ఉండదు. ఎందుకంటే రిటర్నింగ్ వాల్ మీద కూర్చుని ఎక్కువగా ఫొటోస్ తీసుకోవడం కానీ, లేదంటే ఆ గంటల తరబడి కూర్చుని మాట్లాడడం కానీ చేస్తూ ఉంటారు. ఇదంతా కూడా పబ్లిక్ అలవాటు. అయితే ఈ అలవాటును దృష్టిలో ఉంచుకుని ఈ రిటర్నింగ్ వాల్ బీటలు వేసినప్పటి నుంచి కూడా చాలామంది వార్తల్లో కూడా చాలా ఛానల్స్లో కూడా ఇప్పటికే వచ్చింది. కానీ ఎవరు కూడా పట్టించుకోని పరిస్థితి. ప్రస్తుతం అయితే కనుక విశాఖ నగరానికి సంబంధించి ఏంటంటే వాతావరణం సమతుల్యం అనుకూలంగా లేనప్పుడు తరచుగా అంటే పౌర్ణమి పూట కావచ్చు, లేదంటే ఈ సైక్లోన్స్ ఎఫెక్ట్ ఉన్న సమయంలో కావచ్చు, ఎక్కువగా తీరం అయితే కనుక కోత గురవుతుంటుంది. ఈ కోత గురవుతున్న పరిస్థితుల్లో ఈ రిటర్నింగ్ వాల్స్ సంబంధించి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న విషయం మీద కూడా చూడొచ్చు. చూస్తున్నాం మీరు చిన్నపిల్లలు కూడా కిందన ఏమైందని చెప్పి తొంగి చూస్తున్న పరిస్థితి. ఎందుకంటే ప్రమాదం అంచున అయితే కనుక పర్యాటకులు ఉన్నారని చెప్పుకోవడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే కిందన ఏముందని ఆతృతతో చూసేవాళ్ళు చాలామంది ఉంటారు. అయితే ఈ ఇటువంటి జాగ్రత్తలు తీసుకుని ఇటు జీవీఎంసీ కావచ్చు, లేదంటే ఈ పర్యాటకానికి సంబంధించినటువంటి అభివృద్ధి పనుల్లో భాగంగా అయినా సరే రిటర్నింగ్ వాల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని స్ట్రాంగ్గా నిర్మిస్తే కానీ దీనికి పరిపూర్ణమైనటువంటి ఒక భద్రత ఏర్పాటు అవుతుందని చెప్తున్నారు. అయితే మన దగ్గర కొంతమంది పర్యాటకులు ఉన్నారు. పర్యాటకులు కూడా అడిగి చూద్దాం, పర్యాటకులు ఏమంటారు, అసలు విశాఖపట్నానికి సంబంధించి ఈ విశాఖ సాగర తీరం పరిస్థితి ఏ విధంగా ఉంది. అదేవిధంగా మన దగ్గర మాట్లాడడానికి అయితే కనుక విశాఖపట్నం సాగర తీరం ఒడ్డునే ప్రిన్స్ అపార్ట్మెంట్లో పుట్టి పెరిగినటువంటి వ్యక్తి ఉన్నారు. ఆ వ్యక్తి గురించి కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వ్యక్తిని అడుగుదాం, అప్పట్లో విశాఖపట్నం ఏ విధంగా తీర ప్రాంతం ఏ విధంగా ఉంది, అదేవిధంగా ప్రజెంట్ ఉన్న పరిస్థితి ఏ విధంగా ఉందని ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
విశాఖపట్నం సాగర్ తీరం పరిస్థితి ఏ విధంగా ఉంది మీరు చూస్తారు, గతంలో కూడా చూసి వచ్చారు.
బోర్న్ వైజాగ్ నేను బోర్న్ వైజాగ్ అంటే నేను పుట్టింది ఇక్కడే అనమాట. ప్రిన్స్ అపార్ట్మెంట్స్ అని ఉంటుంది నావీ పక్కన. అంటే నా చైల్డ్హుడ్ పుట్టిన దగ్గర ఫస్ట్ ఇయర్ నుంచి కూడా వైజాగ్ బీచ్ రోడ్ని నేను చూసినాను. నా ఏజ్ ఇప్పుడు 50 జస్ట్ క్రాస్ అయ్యి వచ్చింది. అంటే నా వైజాగ్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే ఈ బీచ్ రోడ్లోన పుట్టి ఇక్కడే తిరిగిన వాడిని అనమాట. ఆర్కే బీచ్, ఇక్కడ మా చిల్డ్రన్ పార్కు, ఈ తర్వాత later on so many years తర్వాత ఈ సీపాల్ దగ్గర ఈ నోవోటెల్ కిందని ఇది తయారు చేశారు. ఇదేంటంటే మామూలుగా ఓన్లీ ఎంటీ ల్యాండ్లా ఉండేది. ఈ బీచ్లు తయారు చేసిన దాంట్లోన ఆర్కే బీచ్కి అడ్జసెంట్గా ఈ బీచ్ తయారు చేశారు. అది ఈ సైక్లోన్ ఎఫెక్ట్ ఉంటున్నప్పుడు లేకపోతే ఈ పౌర్ణమి టైంలోన కెరటాలు ముందుకు వస్తుంటాయి అనేసి అని అది కాన్సెప్ట్ ఒకటి మనం ఎప్పటి నుంచో మేము వింటున్నాం. కానీ ఈ సైక్లోన్స్ వస్తున్నప్పుడు మాత్రం ప్రతిసారి సీ ముందుకు వస్తుంటుంది. సీ ముందుకు వచ్చినప్పుడు కొన్నిసార్లు ఏంటంటే వాళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తున్న టైంలో ఉన్న కన్స్ట్రక్షన్ క్వాలిటీ లేకపోవడం వల్ల, లేకపోతే మున్సిపాలిటీ వాళ్ళు కూడా చేసిన కాంట్రాక్ట్ తాలూకా క్వాలిటీని చెక్ చేయకపోవడం వల్ల, మేబీ ఎనీ రీజన్లోనే అక్కడక్కడ ఇవి జరుగుతున్నాయి. What ever it may be, మనం ఉప్పాడ చూసారా, ఆంధ్రాలో ఎప్పుడూ కోత గురవుతూనే ఉంటుంటుంది. అలాగే బీచ్ రోడ్లో ఇప్పుడు ఇది పడింది. అంతకుముందు ఒకసారి ఆర్కే బీచ్ నుంచి వైఎంసీ మధ్యలో కూడా రిటర్నింగ్ వాళ్ళు పడిపోయింది. అంటే వైజాగ్ బీచ్ రోడ్డు రెగ్యులర్గా కోతకు గురవుతూనే ఉంది. ఇది ఎక్కడ ఫాల్టు అంటే చేస్తున్న కాంట్రాక్టరా లేకపోతే అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు సరిగా క్వాలిటీ చెక్ చేయకపోవడం వల్ల, అంటే సడన్గా ఈ విజిటర్స్ వాళ్ళు కూర్చుంటున్నప్పుడు సడన్గా కొలాప్స్ అయిపోయింది అనుకోండి, ప్రాణ నష్టాలు జరుగుతాయి కదా. దానికోసం ఏంటంటే కొంచెం గవర్నమెంట్, ఇప్పుడున్న గవర్నమెంట్ అయినా they are moving forward, so many థింగ్స్లో వెళ్తున్నారు. ఇలాంటివి కొంచెం అడ్మినిస్ట్రేషన్తోని పబ్లిక్కి ప్రాణ నష్టం జరగకుండా చూస్తే బాగుంటుంది. ఎందుకంటే వైజాగ్ మేము తెలుసు, non local non city states నుంచి ఎంతోమంది వైజాగ్ బీచ్ కోసం వస్తుంటారు. వచ్చిన వాళ్ళకి రిటైనింగ్ వాల్స్ గురించి తెలియదు. రైనీ సీజన్లో మేము ఎవరు బీచ్ సైడ్ ఈ రిటైనింగ్ వాల్ వైపు కూర్చోం. ఈవినింగ్ అయినా ఏదైనా కొంచెం మధ్యలో కూర్చుంటాం. ఈ మధ్యలో సీటింగ్స్ అవి ఇచ్చారు కదా, అక్కడ కూర్చోం. రిటైనింగ్ వాల్ మాత్రం ఈ రైనీ సీజన్స్లో కానీ లేకపోతే సైక్లోన్స్ అప్పుడు కానీ కూర్చోం. ఎందుకంటే ఈ రిటైనింగ్ వాళ్ళు రెగ్యులర్గా పడిపోతున్నాయి.
ఇలా పడిపోతున్న నేపథ్యంలో కూడా ఇటు అధికారులు స్పందించి ఇటువైపు ఎవరు రావద్దు అని చెప్పి కాస్త సెక్యూరిటీ అయినా పెట్టలేని పరిస్థితి కనిపిస్తుంది సార్.
అంటే వాళ్ళు సెక్యూరిటీ అంటే సెక్యూరిటీ గురించి నేనేం మాట్లాడలేను, కానీ వాళ్ళు అక్కడ మీకు క్లోజ్ చేసి పెట్టారు టెంపరీగా, ఏవో మనకి రబ్బర్ బ్యాండ్స్ అన్నీ వేసి ప్రమాద హెచ్చరిక బోర్డు అని పెట్టారు.
దీని గురించి మీరేమంటారు?
కానీ ఒక సెక్యూరిటీని పెట్టి ఇటుపక్క రాకుండా ఉండాలని చెప్పి, ఎందుకంటే ఇది ఇలా ఉంది, సడన్గా పడిపోతే మనం ఏం చేయాలి? విజిటర్స్ ఏంటంటే అక్కడి వరకు వచ్చి తొంగి చూడడం, ఇదంతా వీడియోలు చేసుకోవడం చేస్తున్నారు. లూజ్ సాయిల్ ఉంటుంది. ఆ లూజ్ సాయిల్ సడన్గా మనం చాలా ఫేస్బుక్ న్యూసెస్లోనూ టీవీ న్యూస్లో చూస్తుంటాం కదా. సో పబ్లిక్ కూడా కొంచెం అవేర్గా ఉండండి. సీషోర్కి వచ్చినప్పుడు వైజాగ్ హెడ్స్, నాన్ వైజాగ్ హెడ్స్ అయినా సరే ఈ సీషోర్లోనే రిటర్నింగ్ వాళ్ళ వైపు ఒక్కోసారి సడన్గా కొలాప్స్ అయిపోతుంది. ఈ సడన్గా కొలాప్స్ అయిపోయిన దగ్గరికి వచ్చి మీరు నిలబడి చూస్తే అది కూడా కొలాప్స్ అయిపోతుంది. సో మీరు జాగ్రత్తగా ఉండండి. మోస్ట్ ప్రాబబ్లీ గవర్నమెంట్స్ ఎలా ఉంటుంది అనేది అది వదిలేయండి, మన ప్రాణం మనకు ముఖ్యం కాబట్టి మనం బీచ్ రోడ్డుకి వచ్చినప్పుడు రిటర్నింగ్ వాల్స్ వైపు మాత్రం ఈ సైక్లోన్ ఎఫెక్ట్స్లోన రైనీ సీజన్లోన కొంచెం జాగ్రత్తగా చూసుకొని కూర్చోండి. Thank you.
అది చూసాం కదా, పర్యాటకులు కూడా ఈ విధంగా చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడ పుట్టి పెరిగిన వ్యక్తులకి ఇంత ప్రమాదాలు తెలుస్తున్నాయి, కానీ ఇతర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి పర్యాటకులకి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు తెలియవు. కాబట్టి ప్రభుత్వం మరింత జాగ్రత్త తీసుకుని ఈ రిటర్నింగ్ వాల్స్ నిర్మాణంలో ఎక్కడైనా అవకతవకలు జరిగినా, ఎక్కడైనా నాణ్యత లోపించినా సరే ముందుగా గుర్తించి అధికారులు వాటిని మళ్ళీ పునః నిర్మించాల్సిన నేపథ్యం ఉంటుంది. ఇప్పటికైనా సరే అధికారులు ప్రత్యేక దృష్టి సారించాలి. తీరం కోతకు ఎక్కడైతే ఎక్కువగా గురవుతుందో ఆ తీర ప్రాంతాల్లో రిటర్నింగ్ వాల్స్ చాలా స్ట్రాంగ్గా నిర్మించాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే మన విజువల్స్లో పక్క మీకు చూపిస్తాను, పర్యాటకులు చాలామంది రావడం, ఇక్కడ ఏముందని తొంగి చూడడం, ఏ విధంగా జరిగిందని చూడడంతో ఆతృతతో చూస్తున్నారు తప్ప మరి వేరే ఉద్దేశం లేదు. కానీ ఆ చూస్తున్న పరిస్థితిలోనే మరింత తీరం ఈ కోత గురవుని ఈ రిటర్నింగ్ వాల్స్ ఏమైనా కానీ కూలిపోతే ప్రాణాలు కూడా కోల్పోయే పరిస్థితులు ఉంటాయి. అందుకనే ముందుగానే ఈ జాగ్రత్తలు తీసుకుని ప్రభుత్వం ముందస్తు చర్యలు చేపట్టాలని కూడా జీటీవీ తరఫున కోరుతున్న నేపథ్యం కనిపిస్తుంది. కెమెరామ్యాన్ సూరిబాబుతో ప్రసాద్, జీటీవీ, విశాఖపట్నం బీచ్ నుంచి.